Krana, <trykne> krana.

ने और ये रहने वाली गाड़ी चले थे सरसत्या हॉस्पिटल ये करना था रोटी घर पकड़ा नहीं था चलो ले ऑफिस पर और दो ध्यान से మాట్లాడతారు సందర్భంగా కార్యకర్తలు నాయకులు వెంటనే ఎదుర్కోకుండా ఆదుకోవాలని తెలుగుదేశం పార్టీ కావచ్చు కేవలం కారణంగా అధికారంలో ఉన్న లేకపోయినా తల్లిదండ్రులు పిలిపిస్తే వందంటే దానికి కారణం ఆయన పెట్టిన ముహూర్తపరం ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు కార్యక్రమాలు కాదు ఆనాడే ఆలోచించి ఆయన కలిసి విధానాన్ని రూపొందించి రెండు రోజులు ఆ మరి తెలుగుదేశం పార్టీ నాయకుడికి కార్యకర్తలు మరి ఈ రోజుకి కూడా మరి స్వర్గీ ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ అంటే వారి కోసం ఇవాళలో ఉన్నారంటే బలహీన వర్గాలకి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి కానీ కూడా ఈ ఆయన అనంత లోకాలు కింద కూడా అందరి మనసులో ఉన్నారంటే ఆయన చేసిన త్యాగం విశ్వాసమే కాబట్టి అందరూ కూడా నీ గుర్తు చేసుకుంటున్నారు మరి తెలుగుదేశం పార్టీ నర ఉన్న బట్టి ఈ రోజు రక్తదానానికి అందరూ సిద్ధమయ్యారు మరి అలాగే ఏదూరు చూస్తే పడేటి ముజీ గారు ఆయన కూడా మరి ఏదూరికి అందరే సేవ చేసి అందరు మనసులోకి మర్చిపోబడ్డానికి ఇది ఒక నిదర్శనం మరి పార్టీకి అఖిల భావంతో మరి మడే చండీ గారు ఏదోని అభివృద్ధి పరంగా ఆదేశంలో కష్టపడుతున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏదో కూడా అఖండ విజయం సాధించుకుంది అలాంటి పార్టీని ఎప్పటికి వేయడమని అలాంటి పార్టీ కార్యకర్తలు మనోభావాలు దెబ్బతనకుండా నాయకులు పనిచేస్తారని ఈ రోజుకి పార్టీని ఇంత చక్కగా ఉన్న కార్యకర్తలకి నాయకులకి అందుకు కూడా పేరు పెద్ద ధన్యవాదాలు కలిగిస్తారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ఫ్రెండ్ చైర్మన్ గారు అలాగే మాజీ ముఖ్యమంత్రి వరుశ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఇరవై తొమ్మిదో వర్తంతి సందర్భంగా ఈ రోజున జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విన స్థానిక శాసనసభ్యులు బలి రాధా కృష్ణచెట్టి గారికి భోజా నిరంజన్ గారికి మాజీ చైర్మన్ బొప్ప జగదీష్ బాబు గారికి నగరాధ్యక్షుడు బెడ్పీ శివప్రసాద్ గారికి రెండు నాగరాజు గారికి ట్రస్ట్ ఇన్ఛార్జి డిజిన్ఛార్జీ పార్టీ అభ్యర్థి సిక్కిం పంచాయతీ ప్రెసిడెంట్ అంటే వార్డు నెంబర్లకి తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలకు మహిళా సభ్యురాలకు అందరికీ కూడా పేరు పేరున ఉద్దవ పూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఆ రోజున మనం చండీగారికి కన్వీనర్ ఇచ్చిన కాని నుంచి కాళ్ళకి చెప్పు లేకుండా కూడు పని చేసుకుని జీవించే వాళ్ళు కూడా ఒక వాటర్ బ్యాంక్ కూడా ఆఫీస్ నుంచి అడగకుండా పెట్రోల్ కూడా డబ్బులు ఇచ్చిన తీసుకోకుండా మా ఉన్నాయి అలా చేసి మంచి విద్య సాగించాలంటే అది నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ మరేమి కోట రామారావు గారు మరేమి కుటుంబం పెట్టిన వినియోగం నుంచి అది అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మేనిఫెస్టోలో కూలు కూలు గుడ్డ కూలు రెండు రూపాయలకి రాష్ట్ర కార్డు మీద బియ్యం గుడ్డ ఎంత వస్త్రాలు రాష్ట్ర కార్డు మీద ఇవ్వడం మనకి దేవుని రూపాన్ని కనిపిస్తాం పదవులు ఎవరో ఉన్న వారికి కనిపిస్తాం అన్ని రకాల కూడా మన ఎమ్మెల్యే గారు సముచిత న్యాయం చేస్తారని ఆకాంక్షించిన పెద్దలందరూ వచ్చినప్పుడు అప్పటికి ఇంకా నాకు ఓట్ హక్కు లేదు ఆ రోజు నేను సైకిల్ మీద వెళ్ళి ఆయన మీటింగ్ ఇవ్వడం జరిగింది ఈ రోజు మరి ఆయన వాళ్ళు నివాళులర్పించినట్టుగా చరిత్ర పట్టణం తిరగరాజు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి రికార్డుల పత్రం కూడా అందరూ కూడా కలవడం జరిగింది ప్రజలందరం కూడా ఆయన సేవాన్ని ఏర్పరచుకొని ప్రతి ఒక్కరికి సేవ చేయాలనేది ఒక డిసిప్లిన్ గా నేర్పేను అదే స్ఫూర్తితో మరి ఎన్టీఆర్ ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆదర్శంగా తీసుకుని అది చేయడం జరిగింది మేము కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక కమిట్మెంట్ ఉండదు ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తి ఉండదు ఒక్కొక్కరికి ఒక నాయకత్వం ఉండదు మీ అందరికీ ఏదైతే ఎలక్షన్ ముందు తిరిగిన తర్వాత ఎలక్షన్ తర్వాత చండీ గారు ఏం చేస్తారు అనుకున్న వాళ్ళకి డెడికేషన్ కమిట్మెంట్ ఏంటి అనేది మీ అందరికి కూడా చూపించడం జరిగింది ఇప్పుడు వరకు కూడా ఏ కార్యక్రమానికి మిస్ అవ్వకుండా ఎవరైనా సరే కార్యకర్త ఎవరికైతే కష్టపడ్డారో వాళ్ళని అందరం కూడా ప్రయత్నం చేసుకోవడం జరిగింది అందరూ కూడా ఏదైతే టీం వర్క్ చేసామో ఈ రోజు కూడా అందరూ కూడా టీం వర్క్ చేసి తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పి ఏలూరు నియోజకవర్గ కార్యకర్తలు అందరూ కూడా నిరూపించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటారు అలాగే ఈ రోజున పెట్టాలని చెప్పి మరి రెండు రోజుల కింద మనకి ఇంటిమేషన్ వచ్చింది పిలిపిగా మరి అనేక మంది సుమారు యాభై మంది దాకా ఈ రోజున ప్రెట్ అవ్వడానికి ముందుకు వచ్చారంటే వాళ్ళు ఉత్సాహం మనం చెయ్యాలి కార్యక్రమం అని అంటే ఏదన్నా అది ఆ కార్యక్రమాన్ని పట్టుదలగా చేయడానికి కార్యకర్తల్లో కూడా పట్టుదల దింపడానికి నాకు కూడా గర్వంగా ఉంది అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే కష్టపడి చేస్తున్నాము అందరికీ కూడా ఈ ఐదేళ్ళు అభివృద్ధి ఏంటి అనేది చంద్రబాబు నాయుడు గారు మనకి చూసి చూపిస్తారు తప్పనిసరిగా ఆరు నెలల్లోనే కామన్ మ్యాన్ ఏ విధంగా ఉన్నాడని కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది కొంతమంది కార్యకర్తలకి ఇంకా పదవులు రాక ఏదంటే కొన్ని ప్రయోజనాలు రాక ఉన్నాయి కానీ అవన్నీ భవిష్యత్తులో రాను రాను మూడు నెలల్లోనే అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి అవడానికి అంత కార్యశందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది ఎందుకంటే ఒక విధ్వంసమైన పాలన జరిగిన తర్వాత అన్ని లైన్ లో పెట్టాలంటే కొంత టైం పడితే ఆ టైంలో కూడా ఒక్కొక్కటి కూడా లోకి వచ్చి ఏదైతే పరిపాలనలో భాగంగానే ఈ లేట్ అవ్వడం జరిగింది కార్యక్రమాలు అందరూ కూడా మనం చేసుకున్న రెండు వేల ఇరవై ఐదు అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ కింద నిరూపించబడతానికి తెలియపరుస్తూ మరొకసారి అన్న ఎన్టీ రామారావుకి ఘన నివాళి అల్పించినందుకు అవకాశం నాకు తెలిసినందుకు ఈ వాదాలు